సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఇప్పుడు మీరైతే చాలామంది పిల్లల్ని ట్రీట్ చేసే ఉంటారు. సో నాకైతే కొన్ని డౌట్స్ ఉన్నాయి సార్. సో పుట్టిన పిల్లలకి వెంటనే తల్లిపాలు పట్టించకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయంటారా?
పుట్టిన పిల్లలకి వెంటనే తల్లిపాలు పట్టించకపోతే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా.
ఓకే.
సో పుట్టిన వెంటనే వచ్చే పాలను ముర్రు పాలు అని అంటారు.
ఓకే.
ఇంగ్లీష్లో అయితే కొలాస్ట్రమ్ అంటారు.
ఓకే.
మామూలుగా మనకి జున్ను పాలు ఎలా వస్తాయో అలా అన్నమాట.
ఓకే. ఓకే.
ఇవి చాలా చిక్కగా ఉంటాయి.
ఓకే.
ఎల్లో కలర్లో ఉంటుంది.
ఓకే.
చాలా తక్కువే వస్తాయి.
ఓకే.
ఇందులో రోగనిరోధక శక్తిని పెంపొందించే immunoglobulins, interferons, lactic acid bacillus ఇటువంటివన్నీ ఉండడం వలన బేబీకి రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది.
Okay. Okay. ఓకే.
ఈ ముర్రుపాలు ఇవ్వకపోతే బేబీ ఇంటెస్టైన్ అంతా కూడాను మనం తర్వాత ఇచ్చే ఏ పాలు అయినా సరే ఆర్టిఫిషియల్ మిల్క్ ఇస్తే అందులో ఈ తల్లిపాల లక్షణాలు లేకపోవడం వల్ల బేబీకి ఫ్యూచర్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, ఇంక్లూడింగ్ ఇన్ఫెక్షన్స్తో సహా.
Okay. ఓకే.
సో తల్లిపాలు తీసుకున్న బేబీస్కి, ఆర్టిఫిషియల్ ఫీడింగ్ తీసుకున్న బేబీస్కి మనం కంపేర్ చేసి చూస్తే ఎవరైతే పుట్టిన వెంటనే ముర్రుపాలు తాగారో, అంటే కొలాస్ట్రమ్ తాగారో వాళ్ళకి ఏడు శాతం నిమోనియా, అంటే ఏడు రెట్లు నిమోనియా రాకుండా ఉంటుంది.
ఓకే. ఓకే. Okay. ఓకే. ఓకే.
అలాగే పద్నాలుగు రెట్లు విరోచనాలు, వాంతులు అవ్వకుండా ఉంటున్నాయి
ఓకే.
ఈ పౌడర్ మిల్క్ తీసుకున్న పిల్లలతో పోలిస్తే.
తల్లి. ఓకే.
సో దాని అర్థం ఏంటి అనేసి అంటే వీళ్ళకి ఆ ఇమ్యూనిటీ అనేది ఓన్లీ ఆ కొలాస్ట్రమ్ వల్ల మాత్రమే వస్తుంది.
ఓకే.
మనం కొలాస్ట్రమ్ ఇవ్వకపోతే ఇమ్యూనిటీ తగ్గిపోతుంది,
తగ్గిపోతుంది. సో that health issues వస్తాయి.
చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
Okay.
విరోచనాలు రావచ్చు, వాంతులు రావచ్చు, లేదు అనేసి అంటే నిమోనియా, అంటే నిమ్ము అంటారు, ఆ నిమ్ము కూడా రావచ్చు.
Okay. Oh yes sir.
ఆ తర్వాత అది చాలా సీరియస్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది.
Okay.